ఇవాళ ఒక మంచి హోమ్ రెమెడీ గురించి డిస్కస్ చేద్దాం నరాల బలహీనతకి. ఇప్పుడు చూడండి, ఒక పేషెంట్ వచ్చారు మన దగ్గర. ఎట్లా అన్నారు అంటే, ఈ ఫింగర్ టిప్స్ ఉంటాయి కదా, ఈ ఫింగర్ టిప్స్లో ఆ పేషెంట్కి బాగా నొప్పులుండే, మళ్ళీ తిమ్మిర్లుండే, అండ్ చేతులు ఇవన్నీ లాగుతుండే, ఎడమ కాల్లో నొప్పి, కాళ్ళు లాగడం ఇవి కూడా ఉండే. అయితే మనం డీటెయిల్లో కేస్ టేకింగ్ తీసుకున్నాము. కేస్ టేకింగ్ తీసుకున్నప్పుడు మనకేం తెలిసిందంటే మెడలో ప్రాబ్లం ఉంది, మెడ నరాల్లో, దాంతోపాటు నడుములో ఉండే నరాల్లో కూడా ప్రాబ్లం ఉంది, అండ్ డీజనరేటివ్ చేంజెస్ ఉండే పేషెంట్కి. మళ్ళీ దాంతోపాటు కాళ్ళు లాగుతున్నాయి కదా, పేషెంట్కి న్యూరోపతి ప్రాబ్లం కూడా ఉండే. మళ్ళా ఇంకో పెద్ద ప్రాబ్లం ఏముండే అంటే పేషెంట్కి నిద్ర అనేది సరిగా లేదు. నిద్ర సరిగా లేకపోయేసరికి పేషెంట్ ఏం చేస్తున్నారు, నిద్ర మాత్రలు వాడుతున్నారు. అయితే ఇప్పుడు మనం నిద్ర మాత్రలు వదిలిపించేసేయాలి, ఎందుకంటే దానివల్ల కూడా మనకు సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి. మళ్ళీ దాంతోపాటు ఇంకో పెద్ద సమస్య ఏమొచ్చిందంటే ఈ నరాల నొప్పులు ఉన్నాయి కదా, ఇవి నైట్ టైం ఎక్కువ వస్తున్నాయి. నైట్ టైం ఎక్కువ రావడం వల్ల పేషెంట్కి నైట్ టైం నిద్ర సరిగా లేదు. అయితే మనము హోమియోపతి మెడిసిన్స్ ఇచ్చినాము. హోమియోపతి మెడిసిన్స్తో పాటు ఒక హోమ్ రెమెడీ చెప్పినాము. మనం హోమ్ రెమెడీ ఏం చెప్పినామంటే వైట్ టీ. ఇప్పుడు ఈ వైట్ టీ అంటే ఏంది? మీరు గ్రీన్ టీ విన్నారు, మళ్ళీ నార్మల్ టీ విన్నారు, బ్లాక్ టీ విన్నారు, కానీ వైట్ టీ ఏంది? వైట్ టీ అనేది కూడా ఒక స్పెసిఫిక్ టైప్ ఆఫ్ టీ అన్నమాట. ఇది దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మీరు గ్రీన్ టీ ఎట్లా ప్రిపేర్ చేసుకుంటారు, ఈ వైట్ టీ కూడా అట్లనే ప్రిపేర్ చేసుకోవాలి. ఏం చేయాలి, ఒక గిన్నె తీసుకోవాలి, వన్ కప్ వాటర్ బాయిల్ చేయాలి, దాంట్లో one spoon white tea powder వేయాలి. అది కొద్దిగా బాయిల్ అవ్వగానే బంద్ చేయాలి. ఒక టూ మినిట్స్ దాన్ని అట్లనే వదిలేసి ఫిల్టర్ చేసుకోండి. ఇది ఆ పేషెంట్కి కూడా చెప్పినాము అండ్ హోమియోపతి మెడిసిన్స్ కూడా ఇచ్చినాము. ఆ పేషెంట్కి మూడు నెలల్లో సెవెంటీ పర్సెంట్ తిమ్మిర్లు, నొప్పులు, మంటలు, ఎడమ కాల్లో కూడా మంటలు ఉండే అవన్నీ తగ్గినాయి. అండ్ సర్ప్రైజింగ్లీ ఏంటంటే నడుము నొప్పి తగ్గింది, మెడ నొప్పి తగ్గింది హోమియోపతి మెడిసిన్స్ ద్వారా. నిద్ర కూడా సరిగా రావడం స్టార్ట్ అయింది. మనం హోమియోపతి మెడిసిన్స్ నిద్రకు కూడా ఇచ్చినాము. అండ్ నిద్రకి ఇవ్వడం వల్ల ఏమైందంటే బాగా రెస్పాండ్ అయ్యారు పేషెంట్. ఈ వైట్ టీ డైలీ మార్నింగ్ ఒకసారి తీసుకోమని చెప్పినాము. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండడం వల్ల ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గుతుంది బాడీలో, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గుతుంది. బ్రీదింగ్ ప్రాబ్లం ఉంటుంది కదా కొందరికి, నరాల వల్ల ఆయాసం లాగా అట్లా అవుతుంది కదా, అది కూడా బెటర్ అయింది. మళ్ళీ దాంతోపాటు మనకు నిద్రలో కూడా హెల్ప్ చేస్తుంది. మీరు కూడా చేసి కమెంట్స్లో రాయండి ఎట్లా అనిపించింది అనేసి.